పరమ పావనమైన మాఘ పూర్ణిమ పర్వదినం ఈ రోజున ఎటువంటి ఆధ్యాత్మిక సాధన చేసినా అద్భుత ఫలితం ఇచ్చేటువంటి కాల విశేషం ఈ రోజున ఉన్నది. సాధారణంగా సత్కర్మ చేసేటప్పుడు సత్ఫలితాన్ని ఆశిస్తూ ఉంటాం. పైగా మనకున్నటువంటి కష్టాలు పోవాలని, ఇష్టమైనవి లభించాలని ఎవరైనా దైవ సంబంధమైన కార్యాలు చేస్తూ ఉంటారు. కొంతమంది చిత్తశుద్ధి కోసం చేస్తూ ఉంటారు. అయితే ఎక్కువ భాగం కష్టం తొలగడం కోసం, ఇష్టప్రాప్తి కోసమే చేయడం జరుగుతూ ఉంటుంది. అందుకే శాస్త్రములు బహుమార్గములు చూపిస్తుంటాయి. లౌకిక ప్రయత్నాలు కూడా ఈ రెండింటి కోసమే చేస్తుంటాం, కష్టం తొలగాలని, ఇష్టం రావాలని. అయితే ఒక్కొక్కప్పుడు లౌకిక ప్రయత్నాలు ఎన్ని చేసినా లభించదు. అప్పుడు దైవిక ప్రయత్నం కావాలి, అది శాస్త్ర ప్రకారంగా చేయాలి. అలాంటి ప్రయత్నమే ఆయా పర్వదినాల్లో చేసేటువంటి వివిధ సాధనలు. అవి ఒకవైపు మనకి ఇష్టప్రాప్తిని కలిగిస్తూ, అనిష్టాన్ని తొలగిస్తూ, క్రమంగా చిత్తశుద్ధిని, భగవద్భక్తిని కూడా కలిగిస్తాయి. అయితే ఇవి చేసేటప్పుడు పద్ధతులు కొన్ని ఉంటాయి. సాధారణంగా దేశము, కాలము ఈ రెండిటి బట్టి చేసే సత్కర్మకు బలం పెరుగుతూ ఉంటుంది. అదే పని కానీ పవిత్రమైన క్షేత్రాల్లో చేస్తే అది కొన్ని రెట్ల అధికంగా ఫలితం ఇస్తుంటుంది. అదే సత్కర్మ కొన్ని పవిత్రమైన కాలాల్లో చేస్తే మరింత గొప్పగా ఫలితం ఇస్తుంటుంది. అలాంటి కాలాలు జ్యోతిష్ శాస్త్ర రీత్యా ఏది ఏది ఏ ఏ కర్మలకు ఉత్తమ కాలమో మన పెద్దలు వేదాది శాస్త్రముల ద్వారా తెలియజేశారు. ఆ పద్ధతిలో ప్రతి మాసము గొప్పదే. కొన్ని కొన్ని కర్మలకు, కొన్ని మాసములు ప్రత్యేకంగా కొన్ని సాధనలకు విశేషంగా చెప్తుంటారు. అలాంటి వాటిలో ఒకటి మాఘమాసం. ఈ మాఘమాసం స్నాన దాన జప తపస్సులకి ముఖ్యమైనదని శాస్త్రం చెప్తున్నది. అంటే మాఘమాసంలో వచ్చే ప్రతి తిథి పుణ్యమే. సాధారణంగా ఒక్కొక్క తిథి ఒక్కొక్క దేవతకి విశేషంగా మన శాస్త్రం అందు ఉన్నది. చవితి గణపతికి, షష్ఠి సుబ్రహ్మణ్యునికి, సప్తమి సూర్యునికి, ఏకాదశి ద్వాదశి విష్ణువునకు, చతుర్దశి శివునకు, పూర్ణిమ అమావాస్య మొదటి అమ్మవారికి ప్రీతికరమని శాస్త్రం. అవి ఏ మాసంలోనైనా గొప్పవే గాని మాఘమాసంలో ఆ తిథులు గాని సేవిస్తే ఆ దేవతలకు మరింత ప్రీతికరమై ఆ చేసే ఆరాధనలు కోటి గుణితమైన ఫలితాన్ని ఇస్తాయని శాస్త్రం చెప్తున్నది. అందుకే మాఘమాసంలో సప్తమి నాడు సూర్యారాధన విశేషమై రథసప్తమైంది. అలాగే మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి మహాపర్వమై అది గొప్పదైంది. ఇక మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి మహాశివరాత్రియే అది మహాపర్వమైనది. అందు మాఘమాసం అంతా కూడా సర్వదేవతా ప్రీతికరమైనది. అందున పూర్ణిమ మాసం యొక్క శక్తికంతటికి సారవంతమైనటువంటి స్థానం అది. ఏ మాసమైనా ఆ మాసశక్తి యొక్క సారము పూర్ణత పూర్ణిమ తిథి అనేది ఉంటుంది. స్నానదాన విహీనాస్తు ననేయా పాండునందన. ఈ మాఘమాసంలో స్నానము దానము జపం లేకుండా గాని గడిపితే వాడు తన ఆయుష్ని వ్యర్థం చేసుకున్నవాడే అన్నారు. అంటే భగవంతుడు కొన్ని అవకాశాలు ఇస్తాడు, దాన్ని నిద్రతోనూ భౌతిక సుఖాలతోనూ గడిపేసినటువంటి వాడు అవకాశాలు చేజార్చుకుంటున్నాడు, బాగుపడే యోగాలను పోగొట్టుకుంటున్నాడు అర్థం. అందుకే మాఘమాసంలో ప్రయత్నపూర్వకముగా కొన్ని కొన్ని సాధనలు చేసి జీవి పాప పరిహారం చేసుకోవాలి, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అందుకే దేవతానుగ్రహానికి అవకాశం ఇచ్చే మాఘమాసంలో చేయవలసిన ప్రధాన కృత్యముల్లో స్నానం ఒకటి చెప్పారు. స్నానము అన్నప్పుడు ప్రాతకాలంలో పైగా అరుణోదయ సమయాత్ పూర్వమే స్నానము చేయాలి. అందుకే మాఘమాసం స్నానానికి అత్యంత ప్రధానమైనటువంటిది. మాఘమాసంలో స్నానంతో పాటు దానము, దీపము మొదలైనవి చేయాలి అని ఇక్కడ తీసుకోవాలి. అందుకు ఎప్పుడైనా సరే దానం అనేది చాలా ముఖ్యమైనటువంటి కర్మల్లో గొప్పది అన్నారు ఇక్కడ. ఎలాంటి పాపం పోవాలన్నా దానంతో సాధించవచ్చు. అదే దశవిధ దానములు, ఈ దానములు అన్ని చెప్తూ ఉంటారు. సుఖం కోరేవాడు దానం చేయాలి. ఎవరికైనా సంపద కావాలంటే ముందు తాను ఇవ్వడం నేర్చుకోవాలి. ఇవ్వడం నేర్చుకునే వాడికి పుచ్చుకునే అర్హత వస్తుంది. అనే దానము ద్వారానే ఏదైనా పొందగలము అని మన శాస్త్రంలో బోధిస్తున్న గొప్ప విషయం. అలాగే స్నానం కూడా పాపనాశనానికి పనికొచ్చే గొప్ప ప్రక్రియ. స్నానం నీటిలో మునగడం కాదు, స్నానానికి కూడా సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. నదీ స్నానము, సముద్ర స్నానము ఇవి ప్రధానంగా చెప్తారు. వీటి తర్వాతి స్థానమే కూప స్నానము మొదలైనవి. అందుకు ప్రాధాన్యం నదీ స్నానానికి, సముద్ర స్నానానికి. అందులో ఈ పూర్ణిమ మొదలైన దినాల్లో సముద్ర స్నానం చేయాలి. అందుకు స్నానం ఎలా చేయాలి దానికి ఒక విధానం చెప్పారు. ముందు నదిలో దిగే ముందు ఆ నదీ జలం యొక్క అనుమతి తీసుకుని ఆచమనం చేసి అక్కడ మృత్తికను తీసుకుని నదిలో వేసి ఆ తర్వాత నమస్కారం చేసుకుని ఆ రెండు చేతులతో నదిని కళ్ళకద్దుకుని నమస్కారం చేసి అప్పుడు దిగాలి. ఆ దిగేటప్పుడు కూడా నదిలో ఎప్పుడు అభ్యంగ స్నానం చేయరాదు. నదిలో మునకలు వేసి స్నానం చేయడం మాత్రమే తప్ప ఇంకేమీ లేదు. స్నానం చేసిన తర్వాత నదీ తీరంలో తీర్థ విధి అనేది చేయడం మంచిది. తల్లిదండ్రులు లేనటువంటి వారు పితృకార్యాలు మొదలైనవి ఆ నదీ తీరముల్లో చేస్తే విశేష ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అదేవిధంగా దానం ఒకటి నదీ తీరాల్లో చాలా విశేషంగా చెప్తారు. అందుకే స్నానం తర్వాత దానం నదీ తీరాల్లో, క్షేత్రాల్లో చేస్తే మంచిది. అలా కుదరనప్పుడు ఇంటి వద్దనైనా ఈ దానం అనేది చేయాలి. ఈ దానములు వివిధ విధానములుగా చెప్తూ ఉన్నారు. వివిధ పదార్థములు, దశదాన పద్ధతులు ఉన్నాయి. అవి వారి వారి శక్తి కొలది చేయాలి. అయితే దానం చేసేటప్పుడు శ్రద్ధయా దేయం, భియా దేయం, హృదయ దేయం అని శాస్త్రం అంటున్నది. అంటే శ్రద్ధతో దానం చేయాలి అన్నారు. తర్వాత భగవదారాధన. ఈ రోజున ఏ దేవతను ఉద్దేశించైనా ఆరాధన చేయవచ్చు. ముఖ్యంగా సూర్య ఆరాధన ఇక్కడ చూపిస్తున్నారు. అదేవిధంగా మాఘమాసం సూర్యునకు, తదధిదేవత అయిన శివునకు, విష్ణువునకు, శక్తికి కూడా ప్రీతిపాత్రమైనది. అందున ఈ మాఘ పూర్ణిమ నాడు శివారాధన, విష్ణువారాధన, శక్తి ఆరాధన ఈ మూడు విశేషమైన ఫలితాన్ని ఇస్తాయని చెప్తున్నారు.